అందరికీ నమస్కారం. సుమారు 800 సంవత్సరాల క్రితం ఇప్పటి తెలంగాణలోని దట్టమైన అడవులు, కొండలు, వాగులతో నిండిన ప్రాంతాల్లో గిరిజనుల జీవితం సాగేది. వారు ప్రకృతిని దేవుడిగా నమ్మేవారు. చెట్టు, రాయి, నీరు, మట్టి అన్నింట్లోనూ దైవశక్తిని చూసేవారు. అలాంటి కాలంలోనే అడవుల మధ్య ఒక శక్తివంతమైన స్త్రీ అవతరించింది. ఆమె పేరు సమ్మక్క. సమ్మక్క ఎవరో రాజకుమార్తె కాదు, మందిరాల్లో పెరిగిన దేవత కాదు, అడవుల్లో పెరిగిన సాధారణ గిరిజన బాలిక. కానీ చిన్నప్పటి నుంచే ఆమెలో అసాధారణమైన ధైర్యం, న్యాయభావన ఉండేది. అడవుల్లోని ప్రజల కష్టాలు ఆమెను కదిలించేవి. గిరిజనులపై జరుగుతున్న అన్యాయాలను ఆమె మౌనంగా చూడలేకపోయేది. కాలక్రమంలో సమ్మక్క కాటారం ప్రాంతాన్ని పాలించిన పగిడిద్ద రాజకుమారుణ్ణి వివాహం చేసుకుంది. ఈ వివాహం రెండు ప్రపంచాలను కలిపింది, రాజ్యం మరియు అడవులు. వారికి ఇద్దరు కుమార్తెలు జన్మించారు. ఒకరు సారలమ్మ, మరొకరు నాగులమ్మ. ఈ ఇద్దరు తల్లిలాగే ధైర్యవంతులు, ప్రజల కోసం నిలబడే స్వభావం కలవారు. ఆ రోజుల్లో రాజులు గిరిజనులపై అధిక పన్నులు విధించేవారు. అడవుల్లో పుట్టి అడవుల్లోనే జీవించే వారిని కూడా భూమి పన్ను చెల్లించమని వేధించేవారు. తిండి తినేందుకు అడవిలో వేటాడేందుకు కూడా అనుమతి కావాల్సిన పరిస్థితి. ఈ అణిచివేతను సమ్మక్క ప్రశ్నించింది. మేము పుట్టింది అడవుల్లో, పెరిగింది అడవుల్లో, మా జీవనాధారం ప్రకృతి. మరి మాపై పన్నులు ఎందుకు అని ఆమె రాజ్యాన్ని ఎదిరించింది. ఇది రాజుకు నచ్చలేదు. రాజ్యం మరియు సమ్మక్క మధ్య ఘర్షణ మొదలయ్యింది. ఇది సాధారణ యుద్ధం కాదు. ఇది శక్తి కోసం కాదు, రాజ్య విస్తరణ కోసం కాదు. ఇది గిరిజనుల హక్కుల కోసం జరిగిన పోరాటం. సమ్మక్క తన ప్రజలతో కలిసి రాజ్యానికి ఎదిరించింది. సారలమ్మ కూడా తల్లి వెంట నిలబడింది. తల్లి కూతుళ్ళు ఇద్దరూ ధర్మం కోసం యుద్ధరంగంలోనికి దిగారు. యుద్ధం తీవ్రమైంది. రక్తపాతం పెరిగింది. ప్రజల మరణాలు సమ్మక్క హృదయాన్ని కలిచివేశాయి. చివరికి ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఇక రక్తం చిందకూడదు అని భావించి యుద్ధరంగాన్ని వదిలి అడవుల్లోకి వెళ్ళిపోయింది. సారలమ్మ కూడా తల్లి వెంట అడవుల్లో లీనమయ్యింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వారి శరీరాలు ఎవరికీ కనిపించలేదు. వారు మరణించారో అదృశ్యమయ్యారో ఎవరికీ తెలియదు. అప్పుడే గిరిజనులు నమ్మారు, సమ్మక్క సారలమ్మ మనుషులుగా కాదు, దేవతలుగా అడవుల్లోనే ఉండిపోయారని.
ప్రజల కష్టాలను చూడటానికి, రక్షించడానికి వారు ప్రకృతి శక్తులుగా మారారని విశ్వసించారు. అందుకే మేడారం జాతరలో ఎక్కడా విగ్రహాలు కనిపించవు. సమ్మక్క తల్లి చింత చెట్టు కింద ప్రతిష్ఠితమై ఉంటుంది. సారలమ్మ కుంకుమ భరిణి రూపంలో పూజింపబడుతుంది. ఇది మందిర పూజ కాదు, ఇది ప్రకృతి పూజ. చెట్టు, నేల, అడవి అన్నీ కలిసే దైవస్థానం. ప్రతి రెండేళ్లకోసారి జరిగే మేడారం జాతరకు లక్షల మంది భక్తులు వస్తారు. ఎలాంటి ఆడంబరాలు ఉండవు. పెద్ద పెద్ద హోటళ్లు ఉండవు. భక్తులు అడవుల్లోనే వంటలు చేసుకుంటారు. నేలపైనే నిద్రపోతారు. ఇది దేవత దగ్గరకు వెళ్ళడం కాదు, దేవతలతో కలిసి జీవించడం. ఇక్కడ చేసే బలులు కూడా భయంకరంగా అనిపించవచ్చు. కానీ గిరిజనుల నమ్మకంలో అది క్రూరత కాదు, అది వ్రతం, అది నమ్మకం. సమ్మక్క తల్లి అడిగేది రక్తం కాదని, భక్తుల మనసులోని నమ్మకమేనని వారు విశ్వసిస్తారు. 800 సంవత్సరాలు గడిచినా సమ్మక్క సారలమ్మ శక్తి తగ్గలేదు. ఇప్పటికీ గిరిజనుల జీవితాల్లో ఈ జాతర ఒక పండుగ కాదు, ఒక ఆత్మీయ బంధం. ఒక తల్లి తన పిల్లల కోసం నిలబడిన గుర్తు. సమ్మక్క సారలమ్మ మనకు ఒక సందేశం ఇస్తారు. దేవతలు బంగారు మందిరాల్లో మాత్రమే ఉండరని, ప్రజల కోసం ధైర్యంగా నిలబడిన హృదయాల్లో ఉంటారని. న్యాయం కోసం ప్రశ్నించే ప్రతి మనసులో సమ్మక్క తల్లి జీవిస్తూనే ఉందని. సమ్మక్క అడవుల్లో లీనమైన తరువాత కూడా గిరిజనుల జీవితం ఆగలేదు. కానీ వారి నమ్మకం మరింత బలపడింది. అడవుల్లో ఏ కష్టం వచ్చినా, ఏ అన్యాయం జరిగినా వారు ముందుగా గుర్తు చేసుకునేది సమ్మక్క తల్లిని. తల్లి చూస్తోంది, తల్లి వింటోంది అనే విశ్వాసం వాళ్లకు ధైర్యం ఇచ్చింది. కాలం గడుస్తూ ఉండగా అడవుల్లో వింత సంఘటనలు జరగడం మొదలయ్యింది. వర్షం పడని రోజుల్లో అకస్మాత్తుగా వాన కురవడం, కరువు సమయంలో వాగులు నిండడం, అడవుల్లో తప్పిపోయిన వాళ్ళు సురక్షితంగా బయటపడడం, ఇవన్నీ సమ్మక్క తల్లి మహిమగా ప్రజలు నమ్మారు. అప్పుడు గిరిజన పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన తల్లిని మర్చిపోవద్దు. ఆమె అడవుల్లో లీనమైన చోటే పూజ చేద్దామని. అలా మేడారం అడవుల్లో చింత చెట్టు కింద సమ్మక్క తల్లి స్థానం ఏర్పడింది. అక్కడ ఎలాంటి గుడి లేదు, గోపురాలు లేవు. కానీ ఆ చెట్టు కింద నిలబడ్డాక మనసు తెలియని ప్రశాంతతతో నిండిపోతుంది అని భక్తులు చెబుతారు.
సారలమ్మకు కుంకుమ భరిణి రూపం ఏర్పడింది. అది మట్టి, కుంకుమ, నమ్మకం మూడు కలిసిన దైవ రూపం. మేడారం జాతర ప్రారంభం కూడా చాలా ప్రత్యేకం. దేవతలు రావాలి అంటే ముందుగా అడవుల్లో సంకేతాలు కనిపిస్తాయని గిరిజనులు నమ్ముతారు. గాలి మారుతుంది, జంతువుల ప్రవర్తన మారుతుంది, అడవుల్లో ఒక రకమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. అప్పుడే తల్లి వస్తోంది అని వారు భావిస్తారు. జాతర రోజుల్లో లక్షల మంది భక్తులు మేడారానికి వస్తారు. ఎవరు పిలిచినా రారు, సమ్మక్క తల్లి పిలిస్తేనే వస్తారని నమ్మకం. అందుకే చాలామంది అంటారు, నడవలేని వాడు కూడా తల్లి పిలుపుతో నడుచుకుంటూ వచ్చాడు అని. ఇది శరీర బలం కాదు, నమ్మక బలం. ఇక్కడ డబ్బుకి పెద్ద ప్రాధాన్యం ఉండదు. ఎవరి దగ్గర ఉన్నదో అదే నైవేద్యం. కొందరు బెల్లం తెస్తారు, కొందరు కొబ్బరికాయలు తెస్తారు, మరి కొందరు తమ కష్టం చెప్పుకుని కన్నీళ్లు మాత్రమే సమర్పిస్తారు. సమ్మక్క తల్లి ముందు అవన్నీ ఒక్కటే. బెల్లం ఇక్కడ ముఖ్యమైనది. అది తీపి కాదు, అది తల్లి ఆశీర్వాదానికి చిహ్నం. మన జీవితాల్లో తీపి నింపు తల్లి అనే కోరికగా భక్తులు బెల్లం సమర్పిస్తారు. అందుకే మేడారం జాతరలో బెల్లం కొండలుగా కనిపిస్తుంది. ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ బ్రాహ్మణ పూజలు ఉండవు. గిరిజన సంప్రదాయమే పూజ. తల్లి ఎవరి వైపు అని ఇది స్పష్టంగా చెబుతుంది. ఆమె రాజుల పక్షంలో కాదు, ఆమె సాధారణ ప్రజల పక్షంలో, బాధపడేవారి పక్షంలో. సారలమ్మ పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. తల్లి వెంట యుద్ధానికి వెళ్ళిన కుమార్తెగా మాత్రమే కాదు, ప్రజల కష్టాలకు వెంటనే స్పందించే దేవతగా ఆమెను నమ్ముతారు. అందుకే చాలామంది ముందుగా సారలమ్మకు మొక్కుకుంటారు, మా మాట తల్లికి చెప్పు అని. నాగులమ్మ గురించి కూడా ప్రత్యేక నమ్మకం ఉంది. ఆమె అడవులను, జంతువులను కాపాడే శక్తిగా భావిస్తారు. అందుకే జాతర సమయంలో అడవుల్లోని ప్రతి జీవి కూడా ఒక రకమైన పవిత్రత పొందినట్టు గిరిజనులు నమ్ముతారు. 800 సంవత్సరాలైనా, కాలం మారినా, ప్రభుత్వాలు మారినా, టెక్నాలజీ పెరిగినా సమ్మక్క సారలమ్మల నమ్మకం మాత్రం మారలేదు. ఎందుకంటే ఇది కథ కాదు, ఇది అనుభవం. ఇది తరం నుంచి తరానికి వస్తున్న విశ్వాసం. ఈ జాతర మనకు ఒక నిజం చెబుతుంది. దేవుడు అంటే భయపెట్టే శక్తి కాదు, ప్రజల కోసం నిలబడే ధైర్యం, అన్యాయాన్ని ప్రశ్నించే మనసు, అవసరమైతే తానే త్యాగం చేసే తల్లి హృదయం.
అందుకే మేడారం జాతర ఒక పండుగ కాదు, అది ఒక జ్ఞాపకం, ఒక హెచ్చరిక. ప్రజలను తొక్కితే ఒకరోజు అడవుల నుంచే ప్రశ్నలు వస్తాయని చెప్పే చరిత్ర. సమ్మక్క తల్లి ఇప్పటికీ అడవుల్లోనే ఉంది. చింత చెట్టు కింద మాత్రమే కాదు, న్యాయం కోసం నిలబడే ప్రతి మనసులో ఉంది. బాధలో ఉన్న వారి ప్రార్థనల్లో ఉంది. తల్లి పేరు చెప్పుకుని అడిగిన ప్రతి నమ్మకంలో ఉంది. ఇదే మేడారం, ఇదే సమ్మక్క సారలమ్మ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదములు.